నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ పరిధిలోని సెంట్రల్ ప్రాథమిక పాఠశాలలో కలెక్టర్ అనుదీప్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థుల్ని సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులకి పాఠాలు చెప్పి టీచర్గా మారారు. విద్యార్థుల హాజరు, భోజన వివరాలని ఉపాధ్యాయుల వద్ద తీసుకున్నారు. నాణ్యమైన విద్య, భోజనాన్ని విద్యార్థులకు అందించాలని కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ వెంట CEO Deeksha Rahena, MPDO Sakriya, tahsildar KV Srinivasarao, AO Meeraj, commissioner Gurulingam తదితరులు ఉన్నారు.
గట్టిగా పట్టుకోవచ్చు.
A red. It is a hen. Hen is fat. It is on a mat. Hen is red. Raja is bed.
Raj is మధ్యలో ఇది ఎగ్గొట్టినాం.
Bed. In bed. He is up. Hen is
Very good, claps అందరూ.
Get on the red bed. Gab and Dan get on the red bed. Tam the cat and Sam the rat get on the red bed. Bin, bid, big, did.
No, ఇక్కడ
Set, set and that.
SID ఏంటి? ఓకే, ఏం పేరు నీ పేరు? Gautam. Yeah.
Hop, walk, up, lock, dog, Tom. A man. Tom is not a can. A can is not a man. Tom is on the mat. The can is on the mat. Tom and the can.
Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ డీఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. Civil supply deputy tahsildar Mohammed Yakub Pasha, అతని సహాయకుడు ఈ pass technical assistant Vijay, Yellandu ration డీలర్ల సంఘం అధ్యక్షులు శబరీష ద్వారా ఒక డీలర్ నుంచి వసూలు చేసిన 30,000 రూపాయల లంచంగా తీసుకుంటూ ఉండగా పట్టుకున్నారు. కేసు వివరాలు డీఎస్పీ రమేష్ వెల్లడించారు. ఇల్లందు డీటీ యాకూబ్ పాషా ఇల్లందు టేకులపల్లి మండలానికి సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నారు. ఈ నెల 7వ తేదీన ఒక రేషన్ షాప్ కి సంబంధించి తూకాల్లో తేడా నేపథ్యంలో 30,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఈ డబ్బుల్ని అతని సహాయకుడు విజయ్ రేషన్ డీలర్ల సంఘం శబరీష్ ద్వారా అతనికి చెందిన సెల్ ఫోన్ దుకాణం వద్ద తీసుకుంటూ ఉండగా పట్టుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఆధారాలతో ఇల్లందు తహసీల్దార్ కార్యాలయంలో విచారణ చేశారు. పట్టుబడిన పాషా 2011లో కొనిజర్లలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తూ ఒక వైద్యుడి వద్ద 30,000 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడని ఏసీబీ డీఎస్పీ తెలిపారు. జిల్లాలోని సివిల్ సప్లై ఉద్యోగులలో అత్యధిక ఫిర్యాదులు పాషాపై వచ్చినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు.
ఖతం అయిపోయింది.
ఎవరు?
Chapter close.
ఏ సార్ అడగమన్నాడు?
తీసుకో.
పేరు చెప్పు.
నువ్వు పక్క పోతావు కరెక్ట్ చెప్తే.
DT sir అడగమని.
DT గారి పేరేంటి?
Pasha sir.
సరే పా.
ఏడిటి అండి, అది కూడా చెప్పండి.
Civil supply.
డీటెయిల్ చాలా.
బ్యాక్. గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు Y Ramesh, DSP ACB Khammam and Bhadradri Kothagudem చూస్తాను నేను. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ తహసీల్దార్, మన ఎల్లందు మండలం తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఈరోజు ఇక్కడ Yakub Pasha, Mohammed Yakub Pasha, DT civil supplies, ఈయన ఈ అధికారి ఎల్లందు, టేకులపల్లి మండలాలకి డిటి సివిల్ సప్లైస్గా ఉన్నారు. ఈ అధికారి రీసెంట్గా ఈ నెల 7వ తేదీన ఒక షాపు, ఇల్లందు మండలంలోని ఒక షాపుని తనిఖీ చేశారు. తనిఖీ చేస్తే అక్కడ కొంత రేషన్ షార్టేజ్ ఉందని ఆయన కనుక్కోవడం జరిగింది. రేషన్ షార్టేజ్ వచ్చిన తర్వాత ఆ షాప్ వాళ్ళని పిలిచి తన ఏజెంట్ అయినట్టు తన సహోదర కింద సిబ్బంది అయినటువంటి విజయ్, ఇతను టెక్నికల్ అసిస్టెంట్, ఈ పాస్ వేయింగ్ టెక్నికల్ అసిస్టెంట్ విజయ్ ఇతని పేరు. ఈ విజయ్ ద్వారా, అది ఇంటి పేరు బహుశా అమర్ అనుకుంటా, అమర్ విజయ్ అనుకుంటా. ఈ విజయ్ ద్వారా సదర రేషన్ షాప్ డీలర్ని 30,000 రూపాయలు లంచం డిమాండ్ చేస్తారు. వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళు అయినా కానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని కూడా వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. మా ఏసీబీ ఆఫీస్కి వచ్చిన తర్వాత మా ప్రాసెస్ ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత ఈ డబ్బులు కూడా వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చేస్తారంటే, ఈ అడిగిన ఇప్పుడు ఏది డీటీ గారు ప్లస్ విజయ్ కలిసిన అడిగిన 30,000 రూపాయలు ఈ ఎల్లందు మండలం ఈ ration shop dealers association president Sabarish, Pothu Sabarish, ఈయన ద్వారా డబ్బులు తీసుకోమని ఆయన్ని పురమాయించారు. ఆ శబరీష్ వీళ్ళ మీద కూడా ఒత్తిడి చేయడం ఆయన కూడా స్టార్ట్ చేశాడు. సార్ వాళ్ళు అడిగిన డబ్బులు మీరు ఇవ్వండి, ఇచ్చి సెటిల్ చేసుకోండి అని చెప్పేసి. ఈరోజు ఆయనకి ఆ శబరీష్కి మన సెంటర్లో సెల్ ఫోన్ షాప్ ఉంది, జగదాంబ సెంటర్లో శ్రీ లక్ష్మీ సెల్ ఫోన్ షాప్. ఈరోజు బాధితులు ఎవరైతే ఉన్నారో డీజీ గారి, డిటి గారు, ఆ విజయ్ గారి ఆదేశాల మేరకు ఆ శబరీష్కి ఈరోజు 30,000 రూపాయలు బాధితులు ఇస్తుండగా ఏసీబీ రెడ్ హ్యాండ్కి పట్టుకుంది. ఆ సమయంలో మేము అంత ప్రాసెస్ ప్రకారం మీడియేటర్ సమక్షంలో చేయడం జరిగింది. కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. ఈ డీటీ గారు యాకూబ్ బాషా సివిల్ సప్లై ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో కూడా ఇదే ఖమ్మం జిల్లాలో 2011లో కూడా ఏసీబీలో ట్రాప్ అయినారు. ఆయన ఒక డాక్టర్ దగ్గర నుంచి 30,000 రూపాయలు లంచం తీసుకుండగా ఏసీబీ రెడ్ హ్యాండ్గా అప్పుడు కూడా పట్టుకునింది. అప్పుడు ఆ కేసు రిజిస్టర్ అయింది. అది కేసు ఆల్రెడీ ట్రయల్ నడుస్తూ ఉంది. ఇప్పుడు మళ్ళీ అతని మీద రెండో కేసు ఉంది. ఇతని మీద కూడా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. వాటి మీద కూడా మేము నిఘా పెట్టున్నాం. ఆ నిఘాలో భాగంగా ఈ లోపల కంప్లైంట్ బాధితులు వచ్చి మమ్మల్ని కలవడం వల్ల కేసు రిజిస్టర్ చేసాం. మళ్ళీ మీ అందరికీ పాత్రికేయ మిత్రులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏ ప్రభుత్వ అధికారైనా ఏ బాధితుని ఎవరినన్నా వాళ్ళు చేయవలసిన ప్రభుత్వ అధికారి వాళ్ళు చట్టబద్ధంగా కానీ వాళ్ళు చేయవలసిన పనికి ఎవరినన్నా లంచం డిమాండ్ చేస్తే మీరు మా ACB toll free number 1064, ఇది 24/7 రౌండ్ the clock అందుబాటులో ఉంటుంది. ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీ వివరాలు మాకు చెప్పకపోయినా పర్వాలేదు, మీరు సమాచారం చెప్తే సదా అధికారి మీద మేము నిఘా పెట్టి మా ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం. ఇంకొక చిన్న అపోహ ఉంది మీ అందరికీ, ఎందుకంటే ఇది రిపీటెడ్గా చాలాసార్లు చెప్పడం, ఎందుకంటే ఇప్పటికీ ప్రజలు కొంచెం ఎక్కడో మారుమూల ఎక్కడో వాళ్ళకి కొంచెం ఇది ఆలోచన ఉంటుంది. మనం ఒకవేళ ఏసీబీకి అప్రోచ్ అయితే ఒకవేళ అధికారిని పట్టుకున్న తర్వాత మనకు జరగాల్సిన పని ఆ ఆఫీస్లో ఏదైతే ఉందో అది జరగకుండా అయిపోద్దేమోనని భయం ఉంది. అలాంటిది ఏమీ జరగదు. మొన్న మేము సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో కూడా రీసెంట్గా వైరాలో కూడా తనిఖీ చేసాం. చేసినప్పుడు కూడా సబ్ రిజిస్ట్రార్లో ఆ రోజు రిజిస్ట్రేషన్స్ ఏం ఆపలేదు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కామన్గా కంప్లీట్ అయింది. అంతకుముందు
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సమస్యల్ని పరిష్కరించడంలో విఫలమైందని తెలంగాణ రాష్ట్ర జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా తల్లాడ మండలం కుర్నవల్లి గ్రామంలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడిన తెలంగాణ జాగృతి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్కే హుస్సేన్ ని కవిత పరామర్శించారు. అనంతరం కవిత మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజల సమస్యల్ని తెలుసుకునేందుకు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పర్యటన చేపట్టినట్లు ఆమె తెలియజేశారు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, రైతులు పండించిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని, కేంద్రాల్లో కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కోరారు.
మరి అక్కడ ఉండేటటువంటి సమస్యలు ప్రజల దగ్గర నుండి తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి తద్వారా వాటిని పరిష్కరించేటటువంటి పనిలో తెలంగాణ జాగృతి మొత్తం యావత్ తెలంగాణ అంతా కూడా పర్యటన చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఇవాళ ఖమ్మం జిల్లాకు వచ్చాము. నిన్న రాత్రే ట్రైన్లో వచ్చాము, మధిరలో బస చేశాము. మరి ఇవాళ మధిర, వైరా, సత్తుపల్లి ఈ నియోజకవర్గాలు చూసుకొని రాత్రి ఖమ్మం చేరుకుంటాం. రేపు ఖమ్మం పాలేరులో ఉండేటటువంటి అంశాల పట్ల కూడా మరి చూడడం జరుగుతుంది. ఇవాళ మధిరలో బయలుదేరినాం మేము. అక్కడ లెదర్ పార్క్ ఇస్తామని చెప్పి 26 ఎకరాలు ఇచ్చి 20 ఏళ్ళు దాటిపోయింది. కానీ ఇంతవరకు లెదర్ పార్క్ రాకపోవడం మీద ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా బాధపడతా ఉన్నారు. అదేవిధంగా కొత్తగా అడవిలో ఈకో టూరిజం డెవలప్ చేస్తామని చెప్పి మరి చేయకుండా ఎన్నో ఏండ్ల నుంచి సాగులో ఉన్నటువంటి రైతుల భూములు తీసుకోవడం పట్ల వాళ్ళు బాధ వ్యక్తం చేశారు. అవి చూసుకొని మరి దారంటా ఉన్నటువంటి ధాన్యాన్ని చూసుకుంటూ వస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలిసిందే, యాసంగిలో కొన్నటువంటి వడ్లకు కూడా ఇంకా డబ్బులు రాలేదు. ఇప్పుడు వానాకాలం వడ్లు కూడా వచ్చేసినాయి ఆల్మోస్ట్. అన్ని చోట్ల రైతులు బస్తాలు రాలేదని ఎదురు చూసే పరిస్థితి ఉన్నది. సో త్వరితగతిన మరి ఈ జిల్లా నుండి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్నారు కాబట్టి వారు ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లానే ఇప్పుడు నెక్స్ట్ మేము టేకులపల్లికి వెళ్తా ఉన్నాం. అక్కడ నిన్న మొన్న బాలికలందరూ కూడా కళ్ళనీళ్ళు పెట్టుకొని అన్నంలో పురుగులు వస్తున్నాయని చెప్పి అదేవిధంగా మరి సీసీ కెమెరాలు పెట్టాలి ఆడపిల్లల స్కూల్ కదా అంటే, ఆ సీసీ కెమెరాలు పెట్టడానికి కూడా ఆడపిల్లల దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి విషయం ఆ స్కూల్లో చూడడం జరిగింది. సో ఈ అంశాలన్నీ దగ్గరుండి తెలుసుకోవాలని చెప్పే ఉద్దేశంతో నెక్స్ట్ టేక్లపల్లికి కూడా వెళ్తా ఉన్నాం. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేక సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి మీద రేపు కూడా మాట్లాడతాను. కానీ ప్రత్యక్షంగా ప్రజల మధ్యలో ఉండి సమస్యను అర్థం చేసుకొని దాన్ని ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, వారి దృష్టికి తీసుకెళ్తే మరి ఏమైనా సమస్యలు పరిష్కారం అవుతాయేమో అని చెప్పి మా తెలంగాణ జాగృతి నుండి ప్రయత్నం చేస్తున్నాం. మేము ఇప్పటి వరకు పర్యటించినటువంటి 8 జిల్లాలలో మంచి రిజల్ట్ వచ్చింది. మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు కొన్ని పరిష్కారమైనాయి, ఇంకా కూడా అవుతాయని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.